ఎప్పుడైనా మనం నిజమైన విజ్ఞానం గురించి ఆలోచించామా? మన జీవితంలో పలు ప్రశ్నలు, అనుమానాలు వచ్చాయి, కానీ వాటి జవాబులు ఎక్కడ? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పిన మేటి తత్వవేత్త సోక్రటీస్. క్రీపు నాలుగు వందల అరవై తొమ్మిదిలో గ్రీస్ దేశంలో పుట్టిన సోక్రటీస్ నెప్పటికీ ఒక యుగకర్త. అప్పటి సమాజంలో అందరూ చూసే దృక్పథాన్ని ఆయన ప్రశ్నించేవాడు. అందరూ ఏమనుకుంటారో అంతే కదా నిజం అని ఆలోచించేవాడు కాదు. ఆయనకు ఒకే ఒక లక్ష్యం, సత్యాన్ని తెలుసుకోవడం. ఒకరోజు సోక్రటీస్ తన శిష్యుల మధ్య కూర్చుని ఎంతో ఆలోచనలో ఉన్నాడు. ఒక శిష్యుడు అడిగాడు, గురువుగారు, నిజమైన జ్ఞానం అంటే ఏమిటి? అప్పుడు సోక్రటీస్ ఇలా చెప్పారు, సత్యం తెలుసుకోవాలంటే ముందు మనం మనలోని అజ్ఞానాన్ని అంగీకరించాలి. నేను ఏమీ తెలుసుకోలేదు అని తెలిసినప్పుడే నిజమైన జ్ఞానానికి దారులు తెరుచుకుంటాయి. అంటే మనం ఏమీ తెలియదు అని అంగీకరించడం చాలా ముఖ్యమని చెప్పారు. ఇప్పుడు మనం ఒకటి ఆలోచిద్దాం. మన జీవితంలో ఎంతమంది మనల్ని ప్రశ్నిస్తారో. మనం ఈ పదవిని ఎందుకు పొందలేకపోతున్నాం? ఈ విజయం ఎందుకు అందుకోవడం లేదు అని మనం ఎప్పుడైనా ఆలోచించామా? అదే సమయంలో సోక్రటీస్ ప్రజలకు ఎప్పుడూ ఒకే ప్రశ్న వేయేవాడు, నీకు తెలిసినంతగా నీకేం తెలుసు? ఈ ప్రశ్నతో ఆయన మనకు చెప్పదలుచుకున్నది, మనకు తెలిసినది చాలా తక్కువ. మనం మరింత తెలుసుకోవాలని, ఎప్పుడూ ప్రశ్నించాలని, ఎదగాలని బోధించారు. ఒకసారి సోక్రటీస్ తన స్నేహితులతో వాదనలో పడిపోయాడు. సత్యం తెలుసుకోవాలంటే ఎప్పుడూ ప్రశ్నించాలి అని వాదించాడు. స్నేహితులు చెప్పారు, అలా ప్రశ్నిస్తే సమాజం మనల్ని తప్పుగా అర్థం చేసుకుంటుంది. అప్పుడు సోక్రటీస్ ఇలా చెప్పారు, సమాజం ఏం అనుకుంటుందో మనం పట్టించుకోవద్దు. నిజం తెలుసుకోవడమే అసలైన ధర్మం. అంటే సత్యాన్ని తెలుసుకోవడం కోసం ఎలాంటి అవరోధాలు ఉన్నా మనం నిరంతరం ప్రయత్నించాలి. ఒకరోజు సోక్రటీస్ను రాజ్యం తప్పుడు బోధనలు చేస్తున్నాడని, యువతను అపకారం చేస్తుందని ఆరోపించారు. ఆయనను మరణశిక్ష విధించారు. సోక్రటీస్ ఇంతేనా అంటే, అవును, కానీ నా సత్యం ఎప్పుడూ నిలచే ఉంటుంది. నా ప్రాణాలు పోతున్నా నా తత్వశాస్త్రం ఎప్పటికీ బ్రతికే ఉంటుంది అన్నారు. అయినా సరే సోక్రటీస్ చెప్పిన మాటలు మన జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేస్తాయి. మనం ఎప్పుడూ ఆలోచిస్తూ, ప్రశ్నిస్తూ నిజం తెలుసుకోవాలని ఎప్పుడూ ప్రయత్నించాలి. సోక్రటీస్ మనకు చెప్పినది చాలా స్పష్టంగా ఉంది. మనం సత్యం తెలుసుకోవడం కోసం ఎప్పుడూ కృషి చేయాలి. నేనెక్కడ తప్పు చేస్తున్నాను? నా అజ్ఞానం ఏమిటి అని నిరంతరం ప్రశ్నించాలి.
Life is longer, amusing more.
సోక్రటీస్ తత్వం మనకు ఒక విజ్ఞాన మార్గదర్శకమనే చెప్పాలి.
Duties is is their opening as to make the whole thing very nice later.
నిజం తెలుసుకోవడానికి మనం కష్టపడితే ఎలాంటి అవరోధాలు వచ్చినా మనం ముందుకు సాగుతాం.
So.
మీకు ఈ కథనం నచ్చిందా?
సోక్రటీస్ తత్వశాస్త్రం గురించి మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.